ఏ హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ crazy boy Shekar, crazy things. ఈ రోజు అయితే మేము చిన్నయ్య దేవుని కాడికి పోదాం అయితే మేము అయితే వచ్చేసినాం ఇక్కడికైతే. ఆ లోపల దేవుని కాడికి వెళ్ళడానికి బాగా దూరం ఉంటుంది కాబట్టి ఒక మనిషికి రెండు వాటర్ బాటిల్లు, ఇక మేము కూడా మొక్కుకున్నాం కాబట్టి ఒక కోడిని అయితే తీసుకొని పోతున్నాం. ఇక మా వాళ్ళు అయితే చిన్నపిల్లలతో సహా ముందుకైతే వెళ్తున్నారు. ఇక మధ్య మధ్యలో ఇట్లా వాగు ఉంటుంది అనమాట. ఈ వాగు దాటి ఎంతన్నా ఒక 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. ఈ వాగు దాటిన తర్వాత కొందరు కచ్చర్ల మీద వెళ్తే అక్కరకు పోతారు, ట్రాక్టర్లో పోయినా అక్కరకు పోతారు. ఇక మా వాడు కోడి పెట్టుకుంటానైతే డైరెక్ట్ వెళ్ళిపోతుండు ముందరికి. మొత్తానికి అయితే దేవుని కాడికి అయితే వచ్చేసినాం. చాలా దూరం నడిచాక. కొంచెం మధ్య మధ్యలో అయితే దారి మంచిగా లేదు, కొంచెం వర్షం కదా, చిన్నపిల్లలు అక్కడక్కడ ఆవుడు, పెద్దలు కూడా అక్కడక్కడ ఆవుడు. మొత్తానికి అయితే ట్రాక్టర్లో వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ దేవుని రాకనైతే వచ్చేసారు. ఎవరి మొక్కులు అయితే వాళ్ళు పక్క పంట అయితే మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడనే మేకలు కోళ్ళు అయితే ఇక్కడ చేసేది, ఎవరు వాళ్ళే బరుకుతారు చూడండి. సో కనిపించే దేవుళ్ళు ఇవే అన్నమాట, చిన్న పెద్ద దేవుడు అని. ఇక్కడ కనిపించే మధ్యలో ఉండేది చిన్న దేవుడు అంటారు. ఇక్కడ కనిపించేటి మొత్తం గుర్రాలు అన్నమాట. ఇక్కడ గుర్రాలు కూడా ఉపహారాలు పెడతారు నైవేద్యం లెక్క. ఇక్కడ కనిపించే సొరంగం పెద్ద ఇక్కడికి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఈ లోపల ఇగో ఇలా చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ పక్కన కనిపిస్తున్న సొరంగం ఒకప్పుడు ఇలా దారిలోనే పెద్ద ఎక్కడికి వెళ్ళేదట. ఇగో ఇక్కడ అనేది అల్లుబండ పడతారు అన్నమాట. ఎవరు మొక్కులు వాళ్ళు కోరుకుంటే ఈ దేవుడు నెరవేర్చుతారని ఇక్కడ అల్లుబండను అయితే పడతారు. ఇగో ఇలాగా ఇక చాలా మంది వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక మా వాళ్ళు అయితే మొక్కులు అయితే ఒడ్డెక్కిత్తుర్రు. ఎవరి మొక్కులు అయితే వాళ్ళు ఒడ్డెక్కిత్తుర్రు. ఇందాక రకనైతే మాకైతే దేవుని దగ్గర దర్శనం అయితే దొరకలేదు. ఇక చాలా మంది వస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే మా వాళ్ళు అయితే మొక్కులు ఒడ్డెక్కిత్తుర్రు. ఇక మా కోడలికైతే కొంచెం ఆరోగ్యం బాగుండదని చెప్పేసి గుర్రం ఎక్కిస్తారు అన్నట్టు ఇక్కడ దేవుని కాడ. రెండు కొరడా దెబ్బలు కొడతారు, ఎందుకంటే ఇక్కడ మంచి జరుగుతుందని ఇక్కడ ఒక ఆశ అన్నమాట. ఇక నా మొక్కులు అయితే ఒడ్డెక్కినా, నేనైతే కొబ్బరికాయ కొట్టేసిన. ఇక అట్లాగే కోడిని కూడా కోపించినాం. ఇక్కడ కొంచెం శాస్త్రానికి అట్లా బూర్వీకాలని అయితే నేనైతే బూర్వీకుతున్నా. ఇందులో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో నుంచి వచ్చే వాటర్ చాలా అంటే చాలా తేలికగా ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయో, ఎక్కడి నుంచి ప్యూరిఫైడ్ అవుతాయో తెలియదు కానీ వాటర్ అయితే చాలా అయితే చాలా బాగుంటాయి తాగడానికి అయితే. ఇదే మహత్యం ఇక్కడ. మా వాళ్ళు వంటలు అయితే స్టార్ట్ చేసారు. కొంచెం చికెన్ తీసుకొచ్చాం, ఆ కోడి ఒకటే సరిపోదు అని చెప్పేసి. ఇక మా వాళ్ళు చిన్న పిల్లలు బ్లూటూత్ స్పీకర్ పెట్టుకొని కొంచెం డ్యాన్సులు చేస్తారు. ఇక మా కోట అయితే వంట చేస్తాడు, మా రమక్కనైతే వాటర్ పోతుంది అన్న సరిపడే అంత. ఇక మొత్తం ఏంటంటే మనిషికో దగ్గర అయితే మనిషికో పని అయితే చేస్తున్నారు వంటలు అయితే. ఇక వంటలు అయితే అయిపోయినాయి, దగ్గర పడ్డాయి. కొందరు తిన్నారు, కొందరు తినేటోళ్ళు తింటారు, కొందరు ఆగేటోళ్ళు ఆగుతారు. ఇక మా వాళ్ళు అయితే తినుడు అయితే అయిపోయింది. తిన్నది మొత్తం అరగాలి కదా, అందుకే కొంచెంసేపు నడుచుకుంటూ వద్దామని చెప్పి అయితే నడుచుకుంటూ వస్తారు. ఇక వాళ్ళ ఆటలు పాటలు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే.